ఎన్జే ఈవెంట్స్ ఆధ్వర్యంలో ఏలూరులో క్రాంతి కళ్యాణ మండపంలో ఆదివారం నిర్వహించిన మిస్టర్ అండ్ మిస్ అండ్ మిస్ట్రెస్ అందాల పోటీల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు ఇండియన్ కల్చర్, వెస్ట్రన్ కల్చర్లలో అనేక వేషధారణలో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో కాలగమనం మూవీ టీం సందడి చేశారు. ఈ సందర్భంగా మూవీ టీం వారు మాట్లాడుతూ, కాలగమనం సినిమా చిన్న పెద్ద కుటుంబమంతా కలిసి చూడగలిగే ఒక కుటుంబ చిత్రమని అన్నారు. ప్రేక్షకులందరూ సినిమాను చూసి తమను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మూవీ అసోసియేట్ డైరెక్టర్ సతీష్ అడ్డాల, జనసేన నగర అధ్యక్షుడు నగిరెడ్డి కాశీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
Come on, clap everybody. Beautiful.
ఎందుకంటే.
ఏ- ఏ- దీనివల్ల ఏం ఉపయోగం ఉండదండి వాళ్ళకి. ఏం డబ్బులు రావు, ఏమి ఏమీ ఉండదు నాకు తెలిసి. కాకపోతే చేయాలి, మేము ఎందుకు చేయలేము అనే స్టేజ్ తీసుకున్నారు చూసారా, దానికి అప్రిషియేషన్ చేయాలి. చాలా కష్టపడ్డారు. నేను బ్యాక్గ్రౌండ్ లో ఉండి ఇది చేయండి అది చేయండి అని మాత్రమే చెప్పాను. బట్ నిజంగా అప్రిషియేషన్ చేయాలండి. Thank you so much. నువ్వు అసలు బాగా సక్సెస్ కొట్టావు, ఇంకా ఇంకా చాలా చేయాలంటే thank you so much నాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
మీరు ఏదో బ్యాక్ బోన్ లాగా అసలు మేము డౌన్ అయిపోయినప్పుడు కూడా మమ్మల్ని చాలా బూస్ట్ చేసి, చాలా ఎంకరేజ్ చేసి, నాకు ఏ టు జెడ్ ఇలా చేయాలి అని చెప్పి. సో ఈ show main pillar Satish Adala sir. So I really thank you so much, thank you so much for supporting. ఒక.
My sisters, okay, ఖచ్చితంగా ఇంకా బాగా చేయండి. అండ్ ఏం లేదండి, వీళ్ళు ఇంత కష్టపడ్డారు కాబట్టి ఇది మాట్లాడుకోవడంలో తప్పేది అనిపించింది కాబట్టి నేను మాట్లాడాను. ఏం పొగడట్లేదు, ఇది పొగడతం కూడా కాదు, ఫ్యాక్ట్స్. రెండో విషయం ఏంటంటే, ఏంటంటే అందంగా కనపడట కారణం కూడా మేకప్ ఆర్టిస్ట్ అండి. ఈ షో ఇంత బాగా జరిగి ఒక మోడల్స్ ఇలా ఉన్నారు అంటే వాళ్ళ పాత్ర కూడా చాలా ఉంది. వన్స్ అగైన్ మా మేకప్ ఆర్టిస్ట్ అందరూ కూడా thank you so much.